నమస్కారం ఈరోజు పన్నెండవ తేదీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకత్వం తలపెట్టిన రిమర్స్ మీద పోరుబాట కార్యక్రమానికి మద్దతుగా ఈరోజు మేము కూడా పోస్టల్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టినాము ఇక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఇక్కడ వచ్చేసేను పోస్టల్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నాము ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి గవర్నమెంట్ ఏది కూడా గవర్నమెంట్ ఫీజు ఫీజ్ రింబర్స్మెంట్ చిన్న చూపు చూసి యాక్చువల్ చెప్పాలంటే ఫీజ్ రింబర్స్మెంట్ అనేది ఒక ఒక మంచి గిఫ్ట్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చేందులో మనకు పెద్ద మంచి గిఫ్ట్ ఒకటి చెప్పినారు ఆయన ఏమంటే ఒక ప్రజలకు అందరికీ ఒక పేదరికం నిర్మూలనకు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ విద్యతోనే దాన్ని నిర్మూలించిన కొత్త నిశ్చయంతో ఆయన ది ఫీజు రింబర్స్మెంట్ అనేది తీసుకుని వచ్చినారు అదే విధంగా ఆయన ఆ రోజు తలపెట్టిన ఫీజు రింబర్స్మెంట్ వల్ల చాలామంది పేద విద్యార్థులందరూ డాక్టర్లు ఇంజనీర్లు అయ్యి ఈరోజు యూరోప్ అమెరికా ఆస్ట్రేలియా అన్ని చోట్ల వాళ్ళు తిరిగి ఈరోజు వాళ్ళు మంచి మంచి ఎడ్యుకేషన్ చదివి చదివిన తర్వాత ఆడు ఉద్యోగాలు చేసి ఈరోజు వాళ్ళు విలేజెస్కి ఎక్కడిపోయినా మంచి మంచి కాలేజ్ మంచి మంచి ఇండ్లు కానీ అన్ని రకాలుగా వాళ్ళ జీవితాలన్నీ బాగుపడినాయి ఈ రకంగా తలపెట్టిన ఈ కార్యక్రమానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చేస్తుందనుకూర్ ఐదు త్రైమాసిక ఇది పెండింగ్ పెట్టేసి దానికి చిన్న చిక్కులు చూస్తా ఉన్నాను యాక్చువల్ గా వచ్చేందుకు ఈ రోజు అది లేకపోతే చాలా మంది పేద విద్యార్థులు ఈ రోజు రోడ్డున పడే అవకాశం ఉంది కాలేజీలో వాళ్ళకు సర్టిఫికేట్ లేకుండా వాళ్ళకు వచ్చిందను రోడ్డు మీద పడేసి వాళ్ళు రోడ్డు మీద పంపించేస్తున్నాను వాళ్ళు తిరిగి కూలీలు పోయే పరిస్థితి వస్తూ ఉంది ఇన్ని దినాలను ఒక పది పదహైదు సంవత్సరాలుగా తలపెట్టిన ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు నేల రాసేస్తా ఉంటారు కాబట్టి మేము మీద ఒకటే ఖచ్చితంగా తీజి నుండి త్రైమాసిక బకాయిలన్నీ తీర్చల్లా ఖచ్చితంగా పేదవాళ్లకు పేద విద్యార్థులకు సహాయం చేయాలా అదేవిధంగా రెండోది వచ్చిందను మన విలే వీళ్ళకు మన నిరుద్యోగులకు నిరుద్యోగం ఇస్తామని కూడా చెప్పినారు పది మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తాము ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తాము లేని పక్షంలో మూడు వేల రూపాయలు వృద్ధి ఇస్తామని చెప్పినారు ఇంతవరకు దాని గురించి ఏమీ లేదు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో కూడా దాని గురించి ఏమీ ప్రస్తావన లేదు ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కూడా దాని ప్రస్తావనే లేదు ఒక్క రూపాయి కూడా దాన్ని కేటాయించలేదు ఆ రకంగా ప్రతి ఇంటికి ప్రతి మన ఒక నిరుద్యోగికి కనీసం అంటే ఏడు వేల రెండు వందల రూపాయలు డెబ్బై రెండు వేల రూపాయలు బాకీ పడింది ప్రభుత్వం ఇంతవరకు రూపాయలు వాళ్ళు చెల్లించింది ఏమీ లేదు కాబట్టి మేము కోరుకునేది ఒకటే ఉద్యోగ వృద్ధి కూడా చెప్పిన విధంగా ఉద్యోగ వృద్ధి కూడా చేయాల అదేవిధంగా మూడో వచ్చిన మెడికల్ కాలేజెస్ను ప్రైవేటైజేషన్ చేస్తున్నారు ఇండిపెండెన్స్ నుండి జగన్మోహన్ రెడ్డి గారు ధూలీలో వచ్చినప్పుడు కేవలం పదకొండు గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదిహేడు గవర్నమెంట్ కాలేజ్ మెడికల్ కాలేజ్లో తీసుకుని వచ్చాను తీసుకుని వచ్చిన తర్వాత దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు పెరిగినాయము పెరిగిన తర్వాత పెరిగిన తర్వాత చాలా చాలామంది వచ్చిన వై వైద్య విద్య ఉపయోగ విధానం అదే అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మన ఇతర నాయకులు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు కూడా పోయేసి వీళ్ళ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మొదలపల్లి కూడా మెడికల్ కాలేజ్ తీసుకుని రావడం జరిగింది కానీ ఈరోజు ఏం చెప్తా ఉంది ఐదు మెడికల్ కాలేజెస్ ఫస్ట్ ప్రయారిటీలో తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసేసారు దాని తర్వాత వచ్చిన ప్రభుత్వము ఈ దీనికి మెడికల్ క్లినికే మొండించి చూపి చేసి ఇంతవరకు దాని గురించి పదా తీం లేదు ఉండే కాలేజెస్ కూడా కూడా ప్రైవేటైజేషన్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగచ్చు విధానంలో ప్రైవేటైజేషన్ కు భాగస్వాములు చేసేసి వాళ్ళకు అంత ప్రవేశం ఉద్దేశంతో తక్కువ ఇది చేస్తా ఉంది కాబట్టి మేము కోరుకునేది ఒకటే టీటీవీ విధానం అని మీరు తీసుకుని వస్తే ఖచ్చితంగా మేము అందరూ ఖండిస్తూ ఉన్నాము దీనికి నిరసనగా ఈరోజు ఫీజు నిర్మాణం తల్లిదండ్రులు కానీ తర్వాత స్టూడెంట్స్ కానీ నిరుద్యోగం ఈవెన్ స్టూడెంట్స్ కానీ ఈ మెడికల్ కాలేజీలు కూడా అలాకుండా చేసినందుకు మేము అందరూ కలిసి రాయచోటిలో పన్నెండో తేదీ తొలపెడతా ఉన్నాము పోరుపాటు కార్యక్రమం అందరూ ఇక్కడ ఉండే నాయకులు నాయకులు కానీ తల్లిదండ్రులు కానీ స్టూడెంట్ కానీ పెద్ద ఎత్తున రాయచోటికి వచ్చేదనో దీనికి సక్సెస్ చేస్తాను చూపిస్తుందని ఒక కోరుకుంటున్నాను